Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి మంచి రసం అన్నమాట. మంచి మంచి ఏంటంటే అంటే అందులో న్యూట్రిటివ్ వాల్యూస్ ఎక్కువ వచ్చేలా చూసుకొని మంచిగా రసం అన్నమాట. ఆ రోజు రసం ఉంటే రసము, ఇంకేదన్నా నంచుకోవడానికి ఉంటే చాలు, మొత్తం అన్నం తినేసేస్తారు. పప్పు పచ్చడి ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదనమాట. అందుకోసమనే నేను రసం చేసేటప్పుడు ఓన్లీ చింతపండు రసంతోనే అయ్యేలా కాకుండా అందులో ఇంకా పప్పు, టమాటోస్ అన్నీ వచ్చేలా చేస్తాను. నా స్టైల్లో నేను రసం ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూసేద్దాం. ఇది కందిపప్పు అన్నమాట. కొద్దిగా కందిపప్పు కడిగి నానేసాను, తొందరగా ఉడుకుతుంది కదా అని చెప్పి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానేసాను అనమాట. ఇది కూడా ఇన్ని టమాటోస్ కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఉత్తి చింతపండు రసంతోనే కాకుండా టమాటా రసం కూడా మిక్స్ అయితే టేస్టీ టేస్టీగా ఉంటుంది కదా రసం అని చెప్పేసి. ఇంకా చూసారా కరివేపాకు ఎంత వేస్తున్నానో. ఈ రసం మొత్తము కరివేపాకుతోనే బాగుంటుంది అనమాట. రసం బాయిల్ అయ్యేటప్పుడు ఇంత కట్ట, ఈ కట్ట మొత్తం అందులో వేసేస్తాను, తర్వాత తీసేయొచ్చు, దీని రసం అంతా దిగుతుంది. ఇంకా కొత్తిమీర లేకుండా అసలు రసమే ఉండదు కాబట్టి కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఇంకా రసం పౌడర్ తయారు చేసుకోవడానికి మిరియాలు, మంచిగా మిరియాలు, జీలకర్ర, ధనియాలు అన్నమాట. ధనియాలు వీటితో మనము రసం చేసేయచ్చు. ఎలా చేయాలనేది చూపిస్తాను. ముందు మనం కడుక్కున్న పప్పు బాగా కడుక్కున్న దానిలోకి మనం ఇన్ని ఇన్ని టమాటోస్ వేసేద్దాం. మన కందిపప్పు బాగా నానిపోయింది కదా, అందులోకి టమాటోస్ వేసేసాను. ఇంకా కొంచెం పసుపు వేద్దాం. పసుపు మొత్తం రసంకి ఇప్పుడే వేసాను అనమాట పసుపు. ఇంకా లిడ్ కవర్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఒక రెండు విజిల్స్ వస్తే మన కందిపప్పు చక్కగా ఉడికిపోతుంది. ఉడికిపోయాక మనం రసం పెట్టుకుందాం. అయితే ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇన్ని ధనియాలు, ఇన్ని మిరియాలు, జీలకర్ర, ఈ మూడు కలిపి మంచి దోరగా వేయించుకొని పౌడర్ చేసేసుకుందాం. పౌడర్ చేసుకున్న తర్వాత మనం తాలింపు చేద్దాం. ఓకేనా? పప్పు మంది పప్పు టమాటోస్ పెట్టాం కదా మనము, కుక్కర్లో మంచిగా ఉడికిపోయింది, ఇంకా నేను ఓపెన్ చేయలేదు. ఇదేమో రసంకి తాలింపు కోసం పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడేమో మన టేస్టీ టేస్టీ రసంలోకి మరి నంచుకొని తినడానికి టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై అనమాట ఎయిర్ ఫ్రైయర్లో. ఇది ఇంకా అవుతూ ఉంటుంది, ఇంకా ప్రాసెస్లో ఉంది, ఫ్రై అవుతుంది. ఇంకా మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇందులోపలికి చూ రసం తాలింపు పెడుతున్నాను. నేనైతే నెయ్యితో వేస్తున్నాను, మీరు కావాలంటే నూనెతో వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ టేస్ట్ ప్రకారం వేసుకోవచ్చు. తాలింపు అందులోంచి పడలేదు, అందుకని అన్నిసార్లు వేయాల్సి వచ్చింది, గట్టిగా ఉంది కదా. ఇంకా ఫస్ట్ ఆవాలు వేద్దాం. కాగిపోయింది కదా, కొద్దిగా ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత మన వెల్లుల్లిపాయలు. ఇన్ని వెల్లుల్లిపాయలు వేస్తున్నాను, బాగుంటుంది అనమాట. రసంలోకి మెయిన్ వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసాక మనం కొద్దిగా వాటర్ వేసేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఇంకా మన ఎండుమిరపకాయలు వేగలేదు, కొద్దిగా వేగనిద్దాం. కొద్దిగా వేగాక ఎండుమిరపకాయలు ఎంతసేపట్లో వేగుతాయిలే, ఫాస్ట్గానే వేగుతాయి. కొద్దిగా వాటర్ వేసేద్దాం. వాటర్ వేసేస్తాం. కొద్దిగా ఇంగువ, అప్పుడు మాడిపోతుందేమోనని వేయలేదు ఇంగువ. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు రసం వేసేద్దాం అన్నమాట. ఇందులోపల ఇప్పుడు చింతపండుని మనం మంచిగా పిసుక్కొని రసం తీయాలి. ఇలా పిసుక్కోవాలి. హైలో పెట్టుకుంటే మరుగుతూ ఉంటాయన్నమాట రసం. యాక్చువల్లీ ఈ పిప్పి పడేయడము అవి చేయక అంటే మిక్సీలో వేసుకుంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది. మంచి చింతపండు అనమాట, ఎక్కువ అయితే లేదు, పీచ్ లేదు, <laughs> గుజ్జు బాగుందని అర్థం. అది ఎయిర్ ఫ్రైయర్ టర్న్ టర్న్ చేయమని చూపిస్తుంది, అది టర్న్ చేద్దాం. ఈ ఫిష్ ఫ్రై మ్యారినేషను ఆల్రెడీ నేను చూపించి చాలాసార్లు, ఒకటి రెండు సార్లు చూపించాను. ఆల్రెడీ ఫ్రై చేసినవే. మిగతా అన్ని నేను చెప్పాను కదా, ఒకసారి మ్యారినేట్ చేసి మనం ఫ్రీజర్లో పెట్టేసుకున్నామంటే హ్యాపీగా ఎప్పుడైనా ఇలా రసము సాంబార్లో <laughs> గెస్ట్లు వచ్చినప్పుడు పట్టు మనం చేసి పెట్టేయచ్చు. ఇందులో వన్ డ్రాప్ ఆయిల్ లేదు అసలు. అంతే, అన్నీ తిప్పేసాం కదా. ఇంకా మళ్ళీ పెట్టేద్దాం. ఇది తిరిగే ఉందా?
ఇంకా మళ్ళీ ఏం చేయక్కర్లేదు, అదే ఆన్ అయిపోతుంది. అదిగో ఇంకా సేపట్లో అయిపోతుంది, మన రసం అయ్యే లోపల అయిపోద్ది. ఇంకా రసంలో చింతపండు రసం వేసాక చూపిస్తా. మరుగుతున్నాయి కదా, ఇందులో మనము కరివేపాకు మొత్తం వేసేస్తున్నా అలా. అందుకే నేను ఇంత పెద్ద గిన్నె తీసుకున్నా. ఎందుకు తీసుకున్నారా అని అనుకుంటారు కదా మీరు. తినేటప్పుడు అది తీసేయొచ్చు, కాడలు కూడా రసం వస్తుంది అనమాట, మంచి రసం. ఎండ్ అయిపోయింది మన fish fry ready. Fish fry ready అయిపోయింది. మన రసం మంచిగా మరుగుతున్నాయి కదా, మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్న పప్పు తీసుకుందాం. దీన్ని పప్పు గుత్తితో మంచిగా మెదిపేసుకొని, రసంలో కదా కొంచెం ఎక్కువ నీరు పోసామన్నమాట. ఈ ఇప్పుడు దీన్ని మొత్తం మనం చక్కగా రసంలో వేసేసుకుందాం. చింది పడే ఛాన్సులు ఉంటాయి, కాస్త మెల్లగా వేసుకోవాలి. అలా మొత్తం వేసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు ఇది మరగడానికి వదిలిపెట్టాలి మనం మంచిగా. ఈ లోపల దీనిలో వేయాల్సినవన్నీ వేసేద్దాం. రసం పౌడరు, మనం మిరియాలు, ధనియాలు, జీలకర్ర, తర్వాత ఉప్పు. ఉప్పు అయితే టేస్ట్ చూసి వేసుకోవడమే, అంత పడుతుంది ఎందుకంటే రసం క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది కదా. ఇంకా మన కొత్తిమీర అన్నీ పెద్ద పెద్ద కాడలతో పాటు వేసాను అనమాట. రసం దిగాలి కదా, ఇది మన పేరే రసం, ఇది రసం అనమాట అన్నీ. అందుకే కరివేపాకు కూడా అంత వేసేసాం మనం. ఆల్రెడీ అయిపోయింది మనది, బాగా బాయిల్కి వచ్చేసింది. కొంచెం ఉప్పు టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట కరివేపాకు కాడలతో సహా అన్నీ వచ్చేస్తాయి. అలాగా తీసేసుకోవడమే సింపుల్గా.
ఇలా తిప్పుతుంటే వచ్చేస్తాయి, అదిగో పైకి వచ్చేస్తున్నాయి. రసం అంతా ఈ పాటికి చక్కగా దిగిపోయి ఉంటుంది అనమాట మన రసంలో కరివేపాకు రసం. ఇంకా ఒక్కసారి మరగనిచ్చి దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీ మన రసం రెడీ.
మాది ఏంది రసం స్మెల్ వస్తుంది, ఇల్లంతా రసం స్మెల్.
ఇల్లంతా రసం స్మెల్ వస్తుంది కదా.
ఎస్, ఇక్కడైంది ఫిష్ ఫ్రై. వావ్. సో ఇవాళ రైస్తో rasam and fish fry.
తీసుకురానా rasam?
So
తీసుకొస్తా. టేస్టీ టేస్టీ అది అది జాలి అది tasty tasty Rasam.
కొంచెం wow, super. Wow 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 wow.
ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఆకలేసేస్తుంది కదా.
ఎస్,
ఫిష్ ఫ్రై పెట్టుకో.
ఫస్ట్ తీసుకోండి. కాలుతుంది, సూపర్.
రసంలోకి ఉప్పు, కారం, పసుపు, పులుపు.
అన్నీ అన్నీ సూపర్ కుదిరాయి. కొంచెం వేడిగా ఉంది కానీ చాలా సూపర్గా ఉంది. గ్రేట్, చాలా బాగుంది అది రసం, ఫ్రెష్ రసం చాలా బాగుంది, వేడి వేడిగా సూపర్.
రసం బాగుంది కదా.
కొంచెం ఆరాలి, లేకపోతే తినలేము. స్మెల్ చూసి తినాలనిపిస్తుంది.
కొంచెం మారనీలే, మరి పొయ్యి మీద నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో అన్నట్టు ఇలా దింపి ఇలా తీసుకొచ్చేసాను.
కొంచెం ఆరి తింటాను. స్మెల్ చూసి ఆగలేకపోతున్నాను కానీ బాగుంది.
ఫ్యాన్ దగ్గర కూర్చుందాం. ఓకేనండి, చూసారా మన టేస్టీ టేస్టీ రసం ఎంత బాగుంటుందంటే చక్కగా గ్లాస్లో పోసుకొని తాగేసేయచ్చు. ఈ టమాటోస్ మనం వేసినవన్నీ కిందకి వెళ్ళిపోతాయి. పై పై నుంచి రసం పోసుకొని అట్లా గ్లాస్లో పోసుకొని తాగేసేయచ్చు అనమాట. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకేమో దానిలోకి మంచిగా మన ఫిష్ ఫ్రై, అదే కాదు ఏదైనా పాపడ్ వేసుకుంటే కూడా సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ఇట్లాంటి మంచి మంచి రసాలు చేసుకొని ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఇవాళ మా ఇంటి పక్కన బోర్ వేస్తున్నారనమాట. సో అది పెద్ద సౌండ్ వచ్చి చాలా డిస్టర్బెన్స్ అయింది. అందుకని చాలాసేపు వెయిట్ చేసి అది కొంచెం సౌండ్ తగ్గాక చేసాం మిగతాది. ఇంకా స్టార్టింగ్ ఏమో అలా అయిపోయింది. ఇంకా <laughs> sorry for the disturbance. Bye bye.